ఉపాధ్యాయ మిత్రులందరికీ కూడాను నమస్కారం. ఈ వీడియోలో మెగా పేరెంట్ మీటింగ్కు హాజరైనటువంటి సభ్యులకు మీల్స్ టేకెన్ సంఖ్యను ఏ విధంగా అప్లోడ్ చేయాలో చూద్దాం. ముందుగా IMMS యాప్ను ఓపెన్ చేస్తామండి. ఈ యాప్లో మనకు 2 ఆప్షన్స్ కనబడుతుంది. ఒకటి ఇక్కడ PM పోషణ TMF అని కనబడుతుంది. ఫస్ట్ ఆప్షన్ మీద క్లిక్ చేస్తాము. క్లిక్ చేయగానే ఇక్కడ చాలా ఆప్షన్ కనబడతాయి. అందులో హెచ్ఎం సర్వీస్ అని టాప్ మోస్ట్లో కనబడుతుందండి. అక్కడ చూడండి, హెచ్ఎం సర్వీస్ మీద క్లిక్ చేయగానే మనకి మంత్లీ రైస్ ఇండెంట్ ఎట్లా కనబడుతుంది. కిందకి అలాగా స్క్రోల్ చేయగానే మనకు ఇక్కడ మెగా PTM 3.0 అని కనబడుతుంది. అక్కడ క్లిక్ చేయాలండి. అక్కడ క్లిక్ చేయగానే మనకి మెగా PTM 3.0 అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ డీటెయిల్స్ ఎంటర్ చేసే ముందు మన లీప్ యాప్ ఓపెన్ చేసి అక్కడ మనము కండక్టెడ్ PTM దగ్గర ఎంతమంది అయితే పెట్టామో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఒకసారి లీప్ యాప్ ఓపెన్ చేయండి. అక్కడ కండక్టెడ్ PTM దగ్గర మెగా PTM నిర్వహించామని చెప్పేసి క్లిక్ చేయగానే అక్కడ ఎంతమంది అనేది క్లిక్ చేసామో అక్కడ చూడండి. ఫస్ట్ క్లాస్లో తల్లులు ఎంతమంది, అలాగే తండ్రులు ఎంతమంది అనేది అక్కడ మనం ఆల్రెడీ ఇదివరకే ఎంటర్ చేసాము. సో అవి ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే సెకండ్ క్లాస్ కూడాను తల్లులు ఎంతమంది, తండ్రులు ఎంతమంది, థర్డ్ క్లాస్ మీ స్కూల్లో ఉన్నటువంటి తరగతుల వారీగా అక్కడ కనబడుతుంది. అక్కడ మనం ఏదైతే ఎంటర్ చేసామో అవన్నీ కూడా ఒకసారి కాలిక్యులేట్ చేసుకోండి. అలాగే ఫోర్త్ క్లాసు నెక్స్ట్ SMC సభ్యులను కూడా యాడ్ చేసుకోండి. మనకు ఎంతమంది ఉన్నారో అంతమంది కూడాను మనం కౌంట్ చేసుకోవాలి. అలాగే ఇతరులు ఎంతమంది ఉన్నారు, నెక్స్ట్ దాతలు ఎంతమంది ఉన్నారు, ఇవన్నీ కూడా మనం అందరూ కూడాను కౌంట్ చేసుకోవాలి. మనకు వచ్చినటువంటి అక్కడ మనం ఇన్వైట్ చేసినటువంటి వాళ్ళందరినీ కూడా అక్కడ యాడ్ చేసుకోవాలండి. అట్లా యాడ్ చేసుకున్న తర్వాత కిందన కూడా ఇతరులను కనబడుతుంది. ఇతరుల దగ్గర కూడా ఎంతమంది యాడ్ చేసుకున్నామో అవి కూడా క్యాలిక్యులేట్ చేసుకోవాలి. టోటల్గా మనకి ఎంతమంది వస్తారో అనే దాని మీద పూర్తిగా టోటల్ వేసుకొని ఆ టోటల్ సంఖ్యను మనం ఇప్పుడు ఈ మొత్తం సంఖ్యను IMMS app మనం ఇందాక ఏదైతే ఓపెన్ చేసామో.
సో ఇక్కడ మెగా పేటిఎం సంబంధించి అక్కడ మనం 3.0ని ఓపెన్ చేసిన తర్వాత అక్కడ మన డీటెయిల్స్ని మొత్తం నెంబర్ ఆఫ్ అక్కడ పార్టిసిపెంట్ ఉన్నారు కదండి, అక్కడ మనకు ఓన్లీ స్టూడెంట్స్ని వదిలేసి మనం అక్కడ ఎంటర్ చేయాలండి. సో ఫస్ట్ ఆప్షన్లో మనకి టోటల్గా ఎంతమంది వచ్చారో అంతమంది కూడాను అక్కడ ఎంటర్ చేస్తాము. నెక్స్ట్ ఇక్కడ మీల్స్ ప్రొవైడెడ్ బై దగ్గర మనకి స్క్రోల్ డౌన్లో స్కూల్ అని కనబడుతుంది కాబట్టి స్కూల్ని కూడా క్లిక్ చేసేస్తాము. అక్కడ ఇంకా వేరేది ఒకవేళ దాతలు కనుక ఉంటే కనుక మనం పెట్టినప్పుడు అక్కడ దాతలు కూడా కనబడుతుంది. సో మనం దాతలు పెట్టలేదు కాబట్టి ఇక్కడ మీల్స్ అనేది స్కూల్ చూపిస్తుంది. ఇక్కడ నెంబర్ ఆఫ్ మీల్స్ టేకెన్ దగ్గర పార్టిసిపెంట్ దగ్గర మనం మనకు వచ్చినటువంటి లీప్ యాప్లో ఎంటర్ చేసినటువంటి సంఖ్యను ఇక్కడ ఎంటర్ చేయాలండి. ఎంటర్ చేసిన తర్వాత కింద నాకు మీల్స్ టేకెన్ కూడా సేమ్ అదే సంఖ్యను ఎంటర్ చేస్తాం. ఒకవేళ కొంతమంది మధ్యలో వెళ్ళిపోతే వాళ్ళని తీసేస్తామండి. అలాగే number of plates utilized, so దాన్ని కూడా మనం ఎంటర్ చేస్తామండి. సో నెంబర్ ఆఫ్ ప్లేట్ దగ్గర మనం ఎంత ఎంటర్ చేసామో దానికి డబల్ అవుతూ గ్లాసెస్ అనేది చూపిస్తుంది. సో గ్లాసెస్ని 2 టైమ్స్ యూజ్ చేసామన్నట్టుగా. సో అది మనం ఎంటర్ చేసిన నెంబర్ బట్టి ఆధారపడి ఉంటుందండి. సో అట్లాగే ఎంటర్ చేసిన తర్వాత కిందన సబ్మిట్ బటన్ కనబడుతుంది, సబ్మిట్ని క్లిక్ చేసేస్తామండి. ఇట్లా సబ్మిట్ చేయగానే మనకు సబ్మిటెడ్ సక్సెస్ఫుల్ అని చెప్పేసి మనకు ఒక మెసేజ్ వస్తుంది. అట్లా కాక ఎర్రర్ మెసేజ్ వస్తే మనం రీ ఎంట్రీ చేయాలన్నమాట. సో ఇలా వచ్చిన దాన్ని మనం స్క్రీన్ షాట్ తీసుకుంటాము. సో ఈ విధంగా మనం మెగా పీటీఎం సంబంధించినటువంటి మీల్స్ టేకెన్ నెంబర్ని ఎంటర్ చేసేయాలండి. Thank you అండి. Thank you for watching this video. Please subscribe my channel.